ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ guru charitthra ఇరవై ఎనిమిదవ అధ్యాయం. యమలోకంలో అనుభవించే శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు. వీటిలో ప్రధానమైనవి ఇరవై ఒకటి. పాపి మరణించగానే యమభటులు వాడి ప్రాణాలను యాతనా శరీరంలో బంధించి అడుగుపెట్టడానికి వీలులేని భయంకర మార్గంలో తీసుకుపోతారు. వాడు ఆకలి దప్పుల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాణ్ణి భయపెడతారు. వాడు మూర్ఛపోతే వాణ్ణి లేపి చీమునెత్తురు ప్రవహించే వైతరణి నదిలో ముంచుతూ లాక్కుపోతారు. ఇలా యమలోకంలో శిక్షలు అనుభవించాక వాడు భూమిపైన జన్మిస్తాడు. లేక వాసనాబలం వలన భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్ష అనుభవిస్తాడు. గురుద్రోహి విప్రులను పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసులవుతారు. హీనులను సేవిస్తే గాడిదగాను, అతిథిని విడిచి భుజిస్తే కోడిగాను, ద్రవ్యాపహారి ఒంటెగాను, ఫలపత్రాదులు దొంగిలిస్తే కోతిగాను, తేనె దొంగిలిస్తే పక్షిగాను, మాంసమపహరిస్తే గ్రద్దగాను, అన్నమపహరిస్తే మిడతగాను, జలాన్ని అపహరిస్తే చాతక పక్షిగాను, ధాన్యమపహరిస్తే మిడతగాను, స్వర్ణాపహారి క్రిమికీటాదులుగాను పక్షిగాను పుడతాడు. గడ్డి దొంగిలిస్తే పశువుగాను, మంత్రరహితంగా భుజిస్తే కాకిగాను, మిత్రద్రోహి గ్రద్దగాను జన్మిస్తారు. పరస్త్రీ గమనం వలన నూరు జన్మలు కుక్కగా పుడతారు. పరస్త్రీ భగదర్శనం వలన గుడ్డితనము, బంధుభార్యాగమనం వలన గాడిద పాము జన్మలు, పరస్త్రీ ఆలింగనం వలన గుండెపోతు కలుగుతాయి. నామధారకుడు శ్రద్ధగా విని, స్వామి, ఇదివరకు తెలుసో తెలియకో పాపం చేస్తే దానిని పోగొట్టుకునే ఉపాయమే లేదా అన్నాడు. అందుకు సిద్ధుడు త్రివిక్రమ భారతికి కూడా ఈ సందేహమే కలిగింది. ఆయన అడిగితే శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయన, నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు. తరువాత వెనక తాను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్ష అనుభవించాలి. తగిన కృత్యాది వ్రతాలు ఆచరిస్తే పాపం నశిస్తుంది. అలా చేయటానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన కానీ, గోవు యొక్క వెలను దానం చేయటం వలన కానీ పాపం పోతుంది. దశ స్నానాలు, రెండు వందల ప్రాణాయామాలు, సువర్ణదానాలు వలన కొంత పాపం నశిస్తుంది. సద్గురు సేవ వలన మాత్రము మహాపాపాలు కూడా మటుమాయమవుతాయి. అంతటి సాధనము ఇంకొకటి లేదు. ప్రజాపత్య కృత్యమంటే మొదటి మూడు పగళ్ళు, తర్వాత మూడు రాత్రుల యందు మాత్రమే భుజించాలి. తరువాత మూడు రోజులు అయాచితంగా వచ్చినదే భగవత్ప్రసాదంగా తింటూ ఉపవసించాలి. మరి మూడు రోజులు పూర్తి ఉపవాసం చెయ్యాలి. పదివేల గాయత్రీ జపము, అందులో పదవ వంతు గాయత్రీ హోమము చేసి పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గౌదనం కానీ గోదానం కానీ లేక గురించ ఎత్తు బంగారం కానీ దానం ఇవ్వాలి. శుక్లపాడ్యమి నాడు ఒక ముద్దతో మొదలుపెట్టి పూర్ణిమ వరకు రోజుకొక ముద్ద పెంచుకుంటూ రావాలి. పౌర్ణమి నాడు పదిహేను ముద్దలు భుజించాక మరలా రోజుకొక ముద్ద తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఉపవసించాలి. ఇలా చంద్రకళలను అనుసరించి భుజించటము చాంద్రాయణ వ్రతము.
అసలు పగలు పన్నెండు, రాత్రి పదిహేను ముద్దలు తీసుకోవటమే ఆరోగ్యానికి మంచిది. స్వల్ప భోజనమో లేక పాలు మాత్రమే సేవిస్తే పాపశుద్ధి కలుగుతుంది. మారేడు దళాలు, రావిమండలు, పద్మాలు మొదలగునవి నీటిలో వేసి స్నానం చేస్తే కొంత పాపం నశిస్తుంది. గంగా స్నానము, రామేశ్వరంలో సముద్ర స్నానము, పుణ్యక్షేత్రంలో అనుష్ఠానము వలన కూడా పాపాలు నశిస్తాయి. లక్షగాయత్రి జపం వలన మద్యపాన దోషము, కోటి గాయత్రి వలన బ్రహ్మహత్యా పాపము, ఏడు లక్షల జపం వలన స్వర్ణం దొంగిలించిన పాపము పోతాయి. సర్వపాపనాశనానికి పాపమాన స్తోత్రము అరవై ఆరు వందల పది, సర్వపాపనాశనానికి పాపమాన సూక్తం ఆరు వందల పది, ఇంద్రమిత్రము అను రెండు సూత్రాలతోనూ, కస్యమానం అనే సురక్ష సూక్తాలతోనూ ఒక ఆరు నెలలు వేదపారాయణ చేస్తే మహాపాపాలు కూడా తొలగిపోతాయి. భార్యాభర్తలిద్దరూ పాపం చేస్తే ఇద్దరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. స్వయంగా పాపం చేయకపోయినా పాపుల సహవాసం చేసినా కూడా ప్రాయశ్చిత్తం అనుభవించాలి. నామధారక, నిండు కళ్ళు ముంతను ఎంతకాలం గంగానదిలో పెట్టినా ముంతలోని కళ్ళు బయటికి, నీళ్లు ముంతలోకి ఒక్క చుక్కైనా ఎక్కవు. అలాగే భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా పాప విముక్తి కలగదు.